హలో అండి, గుడ్ మార్నింగ్. నేను మీ Soujanya. Welcome back to Lasya harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు రెసిపీ ఏంటంటే, నేను మార్నింగ్ టిఫిన్ కోసం అయితే ఉక్మా అయితే చేస్తున్నాను.
నాకు అసలు ఉక్మా చేయడం వచ్చా రాదా? ఈ వీడియో మొత్తం అయితే చూడండి. వీడియో మొత్తం చూసైతే నవ్వుకోకండి. ఎందుకంటే నేను పెళ్ళైన కొత్తలో చేసిన స్టోరీ అయితే నాకు ఇప్పటివరకు ఉక్మా చేసిన ప్రతిసారి గుర్తొస్తూనే ఉంటుంది. సరే, ఒకసారి నా స్టోరీని మీకు కూడా షేర్ చేద్దామనేసి అయితే ఈ వీడియో చేశాను. ఉక్మా చేశాను ఈరోజు టిఫిన్. అలానే నేను పెళ్ళైన కొత్తలో ఎలా చేశాను ఉక్మా మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను నేను. నాకు అసలు టూ థౌజండ్ టెన్ మ్యారేజ్ అయిన కొత్తలో ఉక్మా చేయడం అంటేనైతే రాదు. ఏ వంట చేయాలన్నా ఏం చేయాలన్నా మా మమ్మీని అడిగి చేసేదాన్ని. నాకు తెలివి ఎక్కువ అని మా మమ్మీకి అయితే తెలియదు. అన్నీ చెప్పింది. ఆయిల్ వేయాలి, జీలకర్ర వేయాలి, ఆవాలు వేయాలి, పల్లీలు వేయాలి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ చెప్పింది. కానీ తను సాల్ట్ వేసుకుంటుంది అనేసి చెప్పలేదు. సాల్ట్ వేస్తారు ఉప్మాలో అన్న విషయం కూడా నాకు తెలియదు. అలా ఒక ఒక గ్లాస్కి రెండు గ్లాసుల రవ్వ అయితే పోసి ముద్దలాగా చేసి అయితే పెట్టాను. అన్నీ వేసి వాటర్ పోసి అన్నీ చేశాను. కానీ ఫైనల్గా ఉప్మాలో ఉప్పేస్తారన్న విషయం అయితే నాకు తెలియదు. నా స్టోరీ వినైతే నవ్వుకోకండి. నాది నాకే వింతగా అనిపిస్తుంది నేను ఎలా చేశాను అప్పుడు వంట అనేసి. అన్నీ వేశాను, వాటర్ వేశాను. వాటర్ మరిగినప్పుడు రవ్వ అయితే వేసి మంచిగా అయితే కలిపి అయితే పెట్టాను. ఉప్మా పెట్టుకున్న తర్వాత మా వారైతే బలైపోయారు. దాంట్లో ఉప్పు అయితే లేదు. ఉప్పు వేస్తారన్న విషయం నాకు కూడా తెలియదు అప్పటి వరకు. తర్వాత ఫస్ట్ టైం అయితే మొత్తానికి ఖరాబ్ అయితే చేశాను ఉప్మాని. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఉప్మా టిఫిన్ తొందరగా అవుతుందనేసి మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని నేను ఇలా చేశాను మమ్మీ అని మా మమ్మీకి చెప్పాను. మళ్ళీ సెకండ్ టైం అయితే మళ్ళీ ట్రై చేశాను. సెకండ్ టైం కూడా ఉప్పు వెయ్యాలి అని గుర్తుకుంది, కానీ ఉప్పు అయితే వేయలేదు. అలా మళ్ళీ సెకండ్ టైం మళ్ళా గ్లాస్ రవ్వ వేసి మళ్ళీ ఉప్మా అయితే చేశాను, కానీ ఉప్పు అయితే వేయలేదు. అలా సెకండ్ టైం అయితే ఖరాబ్ చేశాను. మళ్ళీ చేస్తూ చేస్తూ ఉండంగానే తినగ తినగ వేము తినగ తినగ వేము వేపాకు తీయనుండు అన్నట్టు చేస్తుంటే చేస్తుంటేనే అదే వస్తుంది అని అన్నట్టుగా నేనైతే టూ టైమ్స్ అయితే ఖరాబ్ చేశాను. మళ్ళీ థర్డ్ టైం అయితే ట్రై చేద్దామని థర్డ్ టైం కూడా ట్రై చేశాను. కానీ ఉప్మా అంతా అయిపోయిన తర్వాత అయ్యో ఉప్పు వేయలేదా అని మళ్ళీ గుర్తుకొచ్చింది. మళ్ళీ వాటర్లో సాల్ట్ వేసి ఉప్పు అయితే కరగబెట్టి వేశాను, కానీ అప్పటికైతే ఇంకా సెట్ అవ్వలేదు ఉప్మా. కొంచెం లైట్ లైట్గా కొంచెం పర్లేదు అన్నట్టుగా ఉండే. అప్పుడు ఆ ఉప్మాని కొంచెం చట్నీ వేసుకొని అయితే ఆ రోజు థర్డ్ టైం కొంచెం అయితే ట్రై చేశాను. ఇలా ఫస్ట్ టైం నా వంటలతోనైతే మా వారిని బలైతే చేశాను. ఇలా ఇలాంటి విషయాలు వింటుంటే నేను ఇలా చేశానా అని నాది నాకే నవ్వొస్తూ ఉంటుంది. కానీ అలా చేశాను, ఆ టైంలోనైతే తప్పలేదు. ఇంకా చాలా కర్రీస్, టిఫిన్స్ చాలా చేశాను. ఇలా ఒక్కొక్క వీడియోలో నా మెమొరీస్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇలా మీరు కూడా ఎంతమంది చేశారో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో స్టార్టింగ్లో చూసి మీకు ఉప్మా చేయడానికి వస్తుందా లేదా అనేసి అనుకోకండి. నాకైతే ఇప్పుడు అన్ని రకాలుగా టిఫిన్స్, కర్రీస్ అన్నీ చేస్తూ ఉంటాను. కానీ పెళ్ళైన కొత్తలో ఇలానైతే చేశాను. ఎంత మంచిగా వంట చేసిన వాళ్ళైనా ఏదో ఒక రోజైతే ఖరాబ్ అయితే కంపల్సరీ అవుతుంది. అలా నేనైతే వంట రాకున్నా ఇలా ఉప్మా అయితే ట్రై చేసి ఉప్మా చేసి థర్డ్ టైం కొంచెం బెటర్గా చేశాను. తర్వాత నాది నేనే చాలాసార్లు నవ్వుకున్నాను. ఇలా నేను వీడియో ఎప్పుడు ఉప్మా చేసినప్పుడల్లా వీడియో షూట్ చేద్దామని అనుకుంటున్నాను, కానీ టైం అయితే సరిపోవట్లేదు. ఈరోజైతే నేను ఈ వీడియో అయితే తీసి మీతోనైతే షేర్ చేసుకున్నాను. ఇప్పుడు మమ్మీ వాళ్ళు చేసే వంటలను చూసి చిన్నపిల్లలైనా నేర్చుకుంటున్నారు. అప్పటి కాలంలో హాస్టల్స్లో ఉండేవాళ్ళం కదా, అలా ఏ వంటలు రాకపోతుండే. నా తమ్నేల్ చూసి నా వీడియో చూసి నవ్వుకోకండి. ఎలా అనిపించిందో, మీరు ఎలా చేశారో నాతోనైతే మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. ఈరోజు నేను టిఫిన్ చేసి బాక్స్లోకి అయితే క్యాబేజీ ఫ్రై అయితే చేశాను. రైస్ అయితే అయిపోయింది. మార్నింగ్ సెవెన్ థర్టీ వరకే నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. మా టిఫిన్ వచ్చేసి అయితే ఉప్మా. ఇంత స్టోరీ చెప్పిన తర్వాత ఇంకా మీ టిఫిన్ మాకు తెలీదా అని అనుకోకండి. ఫైనల్గా ఫోర్త్ టైంకి అయితే ఉప్మా పర్ఫెక్ట్గా చేశాను. నా ఉప్మా స్టోరీ అయితే మీకు చాలా ఫన్నీగా అనిపిస్తుండొచ్చు, కానీ వంట రాని వాళ్ళ కష్టాలైతే ఇలానే ఉంటాయి. అందుకోసమే అందరూ వంట నేర్చుకొని కంపల్సరీ ఏదో ఒకటి ఇలా ట్రై చేస్తుంటేనే పని అయితే వస్తుంది. రాదు అని అనుకున్న వాళ్ళ పని రాజా పని అని అంటారు కదా, రాదు అని అనుకోవద్దు. మనం చేస్తుంటే చేస్తుంటేనే అదే వస్తుంది. మా వీడియోస్ ఎలా అనిపించాయి, మా ఈరోజు ఉప్మా స్టోరీ ఎలా ఉంది, మన ఛానల్ని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని please like, share and subscribe. Thanks for watching. ఎలా ఉందో కమెంట్ చేయండి.